సెకండ్ హ్యాండ్ ఫోన్ కొంటున్నారా? తస్మాత్ జాగ్రత్త. నేడు స్మార్ట్ ఫోన్స్ మన జీవితంలో ఒక భాగంగా మారాయి. దాదాపు అందరూ మొబైల్ ఫోన్స్ వాడుతున్నారు. కొత్త స్మార్ట్ ఫోన్ ధర కొంచెం ఎక్కువ. అందుకే కొందరు పాత ఫోన్లను కొనేందుకు ఇష్టపడుతున్నారు. కానీ వారికి సెల్ ఫోన్ గురించి తెలిసినా, కొన్నిసార్లు స్మార్ట్ ఫోన్ తీసుకోవాలనే కుతూహలంతో అవగాహన లేకుండా వాటిని తీసుకొని ఇబ్బంది పడుతుంటారు. మీరు మంచి సెకండ్ హ్యాండ్ ఫోన్ను కొనుగోలు చేసే కొన్ని చిట్కాలను చెప్పబోతున్నాం. ఫోన్ను కొనుగోలు చేసే ముందు దానిని ఖచ్చితంగా మొత్తం తనిఖీ చేయండి. ఎక్కడా ఎటువంటి గీతలు లేకుండా చూసుకోండి. స్క్రీనుపై ఏవైనా పగుళ్లు ఉన్నాయా? అన్ని బటన్స్, ఛార్జింగ్ పోర్ట్స్ సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో కూడా తనిఖీ చేయండి. ఫోను ఎప్పుడు లాంచ్ చేయబడింది, ఎంత పాతది కూడా తనిఖీ చేయండి. చాలా పాత ఫోన్లకు కొత్త సాఫ్ట్వేర్ లేదా యాప్స్కు మద్దతు ఇవ్వలేకపోవచ్చు. ఫోన్ వాడుతున్నప్పుడు బ్యాటరీ లైఫ్ చాలా ముఖ్యం. అందుకని పాత ఫోన్ కొనే ముందు ఖచ్చితంగా బ్యాటరీ కండిషన్ చెక్ చేసుకోండి. బ్యాటరీ ఛార్జ్ కావటానికి ఎంత సమయం పడుతుంది, ఎంతసేపు ఉంటుందో తనిఖీ చేయండి. ఈ ఫోన్ తాజా సాఫ్ట్వేర్ అప్డేట్స్ను సపోర్ట్ చేస్తుందో లేదో కూడా తెలుసుకోండి. ముందుగా మీరు ఫోను ఏ ధరకు పొందుతున్నారో తెలుసుకోండి. దీని తర్వాత మీరు ఆ ధరకు పొందుతున్న ఇతర బ్రాండ్స్ ఫోన్లను కనుగొనండి. దీంతో మీకు మంచి డీల్ లభిస్తుందో లేదో అర్థం చేసుకోవచ్చు. ఫోన్లో యాప్స్ను రన్ చేయండి. ఇంటర్నెట్ను బ్రౌజ్ చేయండి. కెమెరా నాణ్యతను తనిఖీ చేయండి. ఫోన్కి హ్యాంగింగ్ లేదా స్లో స్పీడ్ వంటి ఎలాంటి సమస్య లేకుండా చూసుకోండి. మీ ఫోటోలు, వీడియోలు, యాప్స్ కోసం మీ అవసరానికి అనుగుణంగా నిల్వ సరిపోతుందో లేదో కూడా తనిఖీ చేయండి. వీటన్నిటినీ పరిశీలించిన తర్వాతే డీల్ను ఫిక్స్ చేయండి. మీ నెట్వర్క్ ప్రొవైడర్తో ఫోన్ అనుకూలతను తనిఖీ చేయండి లేదా ఫోన్ అన్లాక్ చేయబడిందో లేదో తనిఖీ చేయండి. కొన్ని ఫోన్లు ఒకే నెట్వర్క్ ప్రొవైడర్ నుండి సిమ్స్ను సపోర్ట్ చేయగలవు. ఇది కాకుండా ఫోన్ దొంగిలించబడిందా లేదా బ్లాక్లిస్ట్ చేయబడిందా అని కూడా కనుగొనండి. IMEI నంబరును తనిఖీ చేయటం ద్వారా మీరు దీన్ని కనుగొనొచ్చు. చివరగా మీరు గమనించాల్సిన విషయమేంటంటే తెలియని వ్యక్తి లేదా అనుమానాస్పద కొన్ని వెబ్సైట్స్తో లావాదేవీలు చేయటం మానుకోండి. లేదంటే సెల్ ఫోన్ తీసుకోవటం ఏమో కానీ డబ్బులు పోగొట్టుకోవటం ఖాయం.